వెన్నుపోట్లు మోసం దగ అబద్ధాలు కుట్రలు ఇవి మాత్రం చంద్రబాబు పేరు చెబితే ఎవరికైనా కూడా గుర్తుకొచ్చేటివి అదే మాదిరిగా అదే మాదిరిగా దత్తపుత్ర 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 పెళ్లికి ముందు పెళ్లికి ముందు పవిత్రమైన హామీలు ఇచ్చి పిల్లలను పుట్టించి పెళ్లి కాగానే నాలుగేళ్లకు ఒకసారి ఐదేళ్లకు ఒకసారి కార్లు మార్చేసినట్టుగా భార్యలను వదిలేసి ఇప్పుడు నియోజకవర్గాల్ని కూడా అలా అలవోకగా వదిలేస్తా ఉన్నావు ఏం మనిషివయ్యా నువ్వు అని చెప్పి ఆయనను అడిగా అందుకే దత్తపుత్రుల్లో కూడా ఈ మధ్య కాలంలో బీపీ బాగా కనిపిస్తా ఉంటది అయ్యే దత్తపుత్ర ఒకసారి చేస్తే పొరపాటు మళ్ళీ మళ్ళీ చేస్తే దాన్ని అలవాటు అంటారయ్యా దత్తపుత్ర పవిత్రమైన సాంప్రదాయాన్ని నడి రోడ్డు మీదకి తీసుకురావడము ఆడవాళ్ళ జీవితాలను చులకనగా చూపించడము ఘోరమైన తప్పు కాదా అని అడుగుతా ఉన్నాను ఇది నేను అడిగితే తప్పు అట నిన్ను చూసి నిన్ను చూసి ఇదే తప్పు ప్రతి ఒక్కరూ కూడా చేయడం మొదలు పెడితే ఇలా ఐదేళ్ళకొకసారి ఒకసారి నాలుగేళ్లకు ఒకసారి భార్యను మార్చడం మొదలు పెడితే అక్క చెల్లెమ్మలు బ్రతుకులేం కావాలి అని కనీసం ఆలోచన కూడా చేయని ఈ పెద్ద మనిషిని నువ్వు చేస్తా ఉన్నది తప్పు కదయ్యా అని అంటే చాలు ఆ పెద్ద మనిషిలో కూడా బీపీ విపరీతంగా పెరిగిపోతుంది ఇలా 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 ఊగిపోతా ఉంటాడు చేతులు ఊపేస్తాడు కాళ్ళు పేస్తాడు తల ఊపేస్తాడు అన్ని ఊపేస్తాడు ఆయన బీపీని అసలు తట్టుకోలేము ఇలా అడిగినందుకు ఇలా అడిగినందుకు చంద్రబాబుకు కోపం ఇలా అడిగినందుకు దత్తపుత్రుడికి కోపం ఇలా అడిగినందుకు చంద్రబాబు వదిన గారికి కూడా కోపం బాబు ఇతరాత్రి భజంత్రీలకు కూడా పిచ్చు కోపం వీళ్ళంతా కూడా ఊగిపోతూ ఉంటారు ఎప్పుడైనా మీరే కనిపిస్తూ ఉంటారు ఆ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఆ టీవీ ఫైవ్లో లో చూసినప్పుడు ఆ పేపర్లలో చదివినప్పుడు ఫ్రంట్ పేజీలో కనిపించే వార్తలు చూస్తే పూలకం వచ్చినట్టుగా రాస్తారు ఈ వర్గాలన్నింటినీ ఈ వర్గాలన్నింటినీ ఈ వర్గాలన్నింటినీ కూడా నువ్వు ఎలా ముంచావంటే చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడితే ఈ చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఇంత కోపం వస్తా ఉంది అని అంటే ఎందుకు దత్తబుద్ధుడికి కోపం వస్తా ఉంది అంటే ఎందుకు చంద్రబాబు బాజా ఇంత కోపం వస్తా ఉంది అంటే కారణం ఈ వర్గాలన్నింటినీ ఈ పేదలను నా అక్క చెల్లెమ్మలను సామాజిక వర్గాలను పిల్లలను హా తాతలను రైతన్నలను ఈ వర్గాలన్నింటినీ కూడా నువ్వెలా ముంచావంటే చెప్పడానికి ఉదాహరణ కూడా కనిపిస్తాయి చేసిన మంచి మాత్రం చెప్పడానికి ఏ ఉదాహరణ కూడా కనిపించవు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నేను అడుగుతా ఉన్నా కాబట్టే ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం ఏనాడు నువ్వు కూడా ఏనాడు కూడా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఉపయోగించ